ఇతరులకు తేలికగాను మీకు భారంగాను ఉండవలెనని ఇది చెప్పుట లేదు కానీ అని 2వ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 13వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ పౌలు చెప్పినటువంటి దాని ప్రకారము అపోస్తలుడైనటువంటి పౌలు చెప్తున్నాడు ఈ మాటలు. పౌలు చెప్పినటువంటి మాటల ప్రకారము మీరు ఇతరులకు సులభతరము చేయాలని మరియు మీకు ఇక్కడ కష్టతరము చేయాలని ఆయన కోరటం లేదు. ఒకరికి సులభతరము లేదా ఒకరికి కష్టతరము చేయాలని చెప్పడం లేదు. కానీ ఇతరుల యొక్క అవసరాలకు సమానంగా మనము ఉండాలని, అందరం కూడా సమానంగా ఉండాలని పౌలు ఇక్కడ ఆశిస్తున్నట్టుగా మనకి చెప్తున్నాడు. మన వద్ద ఉన్నటువంటి దానిలో పంచుకోవడము ద్వారా ఇతరులకు సహాయము చేయండి అని ఈ వాక్యం ద్వారా పౌలు మాట్లాడుతున్నాడు. ఆ విధంగా మనము ఉందముగాక. ఆమేన్.